ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత సహకార సొసైటీల చైర్పర్సన్ డాక్టర్ సజ్జా హేమలత శనివారం సాయంత్రం పాత మంగళగిరికి విచ్చేశారు. ఈ సందర్భంగా పాత మంగళగిరి శ్రీ పద్మశాలి బౌద్ధమ సేవా సంఘం వారి ఏసీ కళ్యాణ మండపం నందు వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవానికి హాజరు కావాలని సంఘ ప్రతినిధులు డాక్టర్ సజ్జా హేమలతకు సాదర స్వాగతం పలికారు. వారి ఆహ్వానానికి డాక్టర్ సజ్జా హేమలత సంతోషం వ్యక్తం చేశారు. అలాగే తాను ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గ పరిశీలకురాలుగా నియమితులైన నేపథ్యంలో ఈ రోజు ఇక్కడకు రావటం జరిగిందన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సజ్జా హేమలత మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తికొండ ధనంజయరావు, పొట్లబత్తుని లక్ష్మణరావు, ఊట్ల శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల జరగబోయేటటువంటి గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నన్ను ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మంగళగిరి నియోజకవర్గానికి అబ్జర్వర్గా వేశారు. ఆ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కొందరిని కలవడానికి వచ్చాను. అనుకోకుండా ఇదే సందర్భంలో ఏంటంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా కొందరు ప్రముఖులు భద్రావతి సమేత భావనారుషి స్వామివారి కళ్యాణ మహోత్సవం గురించి సన్నాహక ఏర్పాట్లో ఉన్నారు. ఈ సందర్భంగా వారందరినీ కలిసి పరిచయం చేసుకొని రేపు జరగబోయే ఎన్నికల్లో వారి యొక్క మద్దతు కోరడం జరిగింది. అట్లాగే కళ్యాణ కార్యక్రమం చాలా వేడుకగా సంతోషంగా జరగాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా వస్తాయండి, తప్పకుండా. ఇప్పటికే మనం కొన్ని మార్పులు చూసాము. ఈ టాటా వారి సహకారంతో కంటిన్యూస్ వర్క్ ఇచ్చే విధంగా ఒకటి ఏర్పాటు చేశారు. కొనుగోలు కూడా వాళ్ళే, డిజైనింగ్ వాళ్ళే. అక్కడ మనకేంటంటే కొంతమంది వీవర్స్కి పని దొరికింది, అది ఒక భద్రత, పని భద్రత. అట్లాగే చేనేత పార్కు పెట్టడానికి నిన్న మంత్రి గారు వచ్చి స్థలం చూశారు. టెంపుల్ స్థలం ఏదో ఉంటే దాన్ని 23 సంవత్సరాలు లీజుకు తీసుకుని అక్కడ నిర్మాణాలు చేపట్టడానికి సన్నాహకాలు మొదలుపెట్టారు. అట్లా ఏంటంటే మన లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా చేనేత కష్టాలు చూశారు. ఆయన ప్రాక్టికల్గా అక్కడ ఏం జరుగుతుందనేది తెలుసుకున్నారు. గత 5 ఏళ్లుగా మనకు చాలా ఇబ్బందులు పడ్డారు, కొనుగోలు లేదు, ఎక్కడ సరుకు అక్కడ నిలవ ఉండిపోయినాయి, సబ్సిడీలు లేవు, ఇవన్నీ ఇబ్బందులేనా మనకి, సబ్సిడీలు లేవు. ఈ అన్ని ఇబ్బందుల వల్ల చేనేత రంగం చెప్పాలంటే ఒక విధంగా ఐసీయూలో ఉందండి ప్రస్తుతం. ఆక్సిజన్ తీస్తే ఏముండదు. కానీ దానికి ఇప్పుడిప్పుడే జవసత్వాలు అందించడానికి ప్రభుత్వం ముందుగా ఏదైతే చెప్పారో ఆ విధంగా నడుము కట్టింది. సో అట్లాగే దీనికి ముందుగా ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్గా లోకేష్ గారు ఉన్నారు. నిజంగా వారు మీ ఎమ్మెల్యే అవడం మీ అదృష్టం.
చేనేతలకే కాదు, ఇక్కడ ఇంకా ఎక్కువగా చేనేత రంగం నుంచి ఒక విధంగా చెప్పాలంటే పని లేక మరి దీంట్లోకి వెళ్ళిపోయారు. స్వర్ణకారులుగా చాలా మంది వెళ్ళిపోయారు, సో ఆ వృత్తిలోకి వెళ్ళిపోయారు చేనేత రంగంలో పని లేక.
అవును.
సో వాళ్ళకి కూడా సువర్ణ అవకాశం వచ్చిందండి. ఇప్పుడు 70 ఎకరాల స్థలంలో స్వర్ణకారుల కోసం ఒక గోల్డ్ సిటీని నిర్మిస్తున్నారు. ఇప్పుడు మనకున్న వాటిల్లో బాగా ప్రముఖమైనవి బాంబేలో పెద్దది ఉంది, అతి పెద్దది బాంబేలో ఉంది, కోయంబత్తూరు, చెన్నైలో ఉన్నాయి స్వర్ణకారులకి ఒక చోట ఈ యొక్క పని చేసుకునే ఏర్పాటు. వాటన్నిటికంటే పెద్దది ఇక్కడ తీసుకురావాలన్న సంకల్పంతో ఉన్నారు. దానికి ఒక మోడల్ చిత్రాన్ని, ఆ బిల్డింగ్, ఆ ప్రాంగణం ఎలా ఉండబోతుందో కూడా మనకి ఊహా చిత్రాన్ని ఇచ్చారు. దాని ప్రకారం నిర్మాణం కూడా త్వరలో చేపడతారు. ఒక విధంగా ఏంటంటే ఈ మంగళగిరి పట్టణంలో అత్యధికంగా ఉన్న స్వర్ణకారులకు కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చే ఇది ఒక మంచి బహుమానంగా మేము భావిస్తున్నాం.
చాలా సంతోషం అమ్మా. అయితే చిన్న విషయం ఏంటంటే, అంటే సందర్భం వచ్చింది కాబట్టి మేము చేనేత రంగంలో బాగా పనిచేసిన వాళ్ళు, మాకు మంచి అనుభవం ఉంది. రాజకీయంగా, చేనేత వృత్తిపరంగా, వ్యాపార పరంగా, సహకార రంగం పరంగా కూడా మాకు మంచి అనుభవాలే ఉన్నాయి. అయితే చేనేత మన సహకార సంఘాల ద్వారా మీరు పనిచేయించేటువంటిది ఆ ఉత్పత్తులు, ప్రొడక్షను కావాల్సిన రీతిలో తయారవటం లేదు. అంటే వెరైటీలు లేవు. బెడ్షీట్లు, దుప్పట్లు, లుంగీలు, టవల్స్ ఇట్లాగే చేస్తున్నారు. కానీ మనకు 600 700 పైన సేల్స్ డిపోలు ఉన్నాయి మన స్టేట్లో. వీటన్నిటిలో కూడా ఉపయోగపడి సేల్ ప్రజలు కొనగలిగినటువంటి కొనేటువంటి వెరైటీలను మనం సహకార సంఘాల ద్వారా చేయించటం.
తప్పకుండా అండి, డిజైన్ తప్పకుండా,
అది మీరు కొంచెం అది చేపిస్తే మన ఆప్కో నష్టపోదమ్మా, ఆప్కో నష్టపోదు, నష్టాలు రావు, లాభాలు వస్తాయి.
నష్టం ఏముండదు.
సంఘాలకు మీరు డబ్బులు ఏమన్నా చెల్లించవచ్చు, వాళ్ళ చేత మంచి వెరైటీలు చేయించవచ్చు.
అవును, చేయించవచ్చు తప్పకుండానండి.
అటు సేల్స్ డిపోలు కూడా.
అసలు అదే కదా ముందు చేయాల్సింది.
అదమ్మా, అది అదే.
సరుకులు నిలవ ఉన్నాయి, అప్పుల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా అంటే ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి గ్రాస్గా చెప్పాలంటే చాలా అధ్వాన్న స్థితిలో ఉంది.
అవునవును
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నారు.
అవునవును.
అలాగే మన చేనేత రంగానికి కూడా సహకార వ్యవస్థని మంచి బలోపేతం చేస్తేనే చేనేత నిలబడగలుగుతుంది.
అది అదమ్మా, అదే అదే అదే.
అక్కడి నుంచి ఉండాలి పునాదులు. సో దాని మీద తప్పకుండా దృష్టి పెడతాను.
చాలా సంతోషం, చాలా సంతోషం.
తప్పకుండా మీ అందరి అవసరమైనప్పుడు మిమ్మల్ని కలుస్తూ ఉంటాను.
తప్పకుండా
మీ సహకారాలు, మీ యొక్క భావాలని తీసుకుంటాం
సంపూర్ణమైన మా రంగం, మా ప్రముఖులు, పద్మశాలి ప్రముఖులు, చేనేత రంగ ప్రముఖులు చాలామంది ఉన్నారు. అందరం కూడా సంపూర్ణంగా సహకారాన్ని అందిస్తాం.
తప్పకుండా.
మా చేత మీరు చేయించుకోవటమే చాలా సిద్ధంగా ఉన్నాం.
Thank you, thank you very much అండి. Thank you.
సంతోషం.
సరేనండి, వస్తాను మీకు.
తీసుకున్నారా?
గాంధీ చాలా మంది ఉన్నారులే మాకు.
కలుద్దాం మళ్ళీ ఒకసారి. నేను వస్తూ ఉంటాను, ఈ ఎలక్షన్ అయ్యేదాకా నాకు ఇక్కడే.
కళ్యాణం సందర్భంగా ఉన్నటువంటి టైంలో.
వస్తాను. ఫోన్ తీసాను, రూట్ మ్యాప్ పెట్టమన్నాము అని అది నాకు అంతలోపు మీరు కనపడ్డారు.
అంటే ఈ సందులో తిరిగి అంతే.
అదే అదే.
రాత్రి లోకేష్ దగ్గరికి వెళ్ళా.
వెళ్ళొచ్చారా? సరే.